నమస్తే friends, welcome to Spoorthi news. ప్రస్తుతం మనం ఎక్వాయిపల్లి గ్రామంలో ఈ ప్రాంతానికి సంబంధించి యువ నాయకుడు, ఈ ప్రాంతానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ అభ్యున్నతి కోసం కావచ్చు, గ్రామ ప్రజల అభ్యున్నతి కోసం కావచ్చు, ఒకవైపు యువత కోసం, మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా చిన్న వయసులో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఏ సమస్య పరిష్కారమైనా సరే నేనున్నాననే కోణంలో గ్రామానికి ఒక పెద్ద దిక్కు మారడం మారడం జరిగింది మహేష్, జనిగల మహేష్. ఈ నేపథ్యంలోని ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ కూడా మహేష్ గురించి ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఒక ఈ ప్రాంతానికి సంబంధించి స్వయం ఉపాధితో ఎదిగిన ఈ జనిగల మహేష్ యాదవ్ ఈ ప్రాంతానికి సంబంధించి విద్యార్థుల కోసం కావచ్చు, ఒకవైపు క్రీడల కోసం కావచ్చు, లేదంటే గ్రామంలో ఎవరైనా చనిపోయినా, లేదంటే ఎవరైనా విద్య కోసం కావచ్చు, వైద్యం కోసం కావచ్చు, ఆ ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే క్రమంలో నిరంతరం పనిచేయడం జరుగుతుంది. గ్రామంలోని ప్రతి ఒక్కరి కూడా అంటే కులం, మతం, వర్గం, లింగం విభేదం లేకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుంది. ఈ ప్రస్తుతం అంటే ప్రస్తుత రాజ రాజకీయాల్లో కూడా యువతకి ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రతి పార్టీ కూడా. ఈ నేపథ్యంలో జనిగల మహేష్ యాదవ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. స్ఫూర్తి న్యూస్తో తన అభిప్రాయాలు పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ప్రధానంగా అన్న మీరు ఒక యువకునిగా ఈ ప్రాంతానికి సంబంధించి గ్రామం వృద్ధి కోసం మీరు ప్రధానంగా చేసిన కార్యక్రమాలు ఇప్పటివరకు ఏమున్నాయన్న?
నేను ఎక్వాయిపల్లి గ్రామానికి ప్రధానంగా చేసినామంటే విద్యార్థుల చదువుల నుంచి వాళ్ళ క్రీడలు కానీ, పై చదువుల కోసం ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే కానీ, పేదవారికి కానీ, రైతులకు కానీ, ముసలి ఓల్డేజ్ వాళ్ళ కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా వైద్యపరంగా ఎటువంటి సహాయమైనా చేస్తాం. ఇంకా చని పేద వాళ్ళు చనిపోయిన వాళ్ళకి కూడా ఆర్థిక సహాయంగా చేస్తాం. ఇంకా ఎవరైనా వారికి ఏదన్నా సహాయం కావాలి అంటే నా సాధ్యమైనంత వరకు నేను చేస్తుంటాను.
ప్రధానంగా అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి సాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకు నేను అంటున్నానంటే ప్రధానంగా ఎవరైనా అంటే రాజకీయం అంటే ఓట్ల కోసం చేయడం జరుగుతుంది, రాజకీయం అంటే డబ్బు డబ్బు కోసం కావచ్చు, పేరు ప్రఖ్యాతల కోసం చేయడం జరుగుతుంది. చనిపోయిన వారికి సేవ చేయాలన్న ఒక సంకల్పం, లేదంటే ఆర్థిక సాయం వాళ్ళ కుటుంబాలకు అందించాలనే ఒక ఆలోచన మీకు ఎందుకు వచ్చిందన్న? ఆ స్ఫూర్తి మీకు ఎందుకు వచ్చింది?
ఇప్పుడు మనం నేను చెప్పాలనేది ఏంటంటే నేను పుట్టిన పరిస్థితి వేరు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది వేరు. స్వయంగా నేను పైకి వచ్చి అందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎక్వాయిపల్లి గ్రామంలో ఎవరు చనిపోయినా వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వే పక్కనోళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోవాలని నేను చేయడం జరుగుతుంది. రాజకీయం ఎలక్షన్లు కాదు, ఏ పరిస్థితిలో ఉన్నా వీలున్నప్పుడు వచ్చి ఇస్తూనే ఉంటా సాధ్యమైన సాధ్యమైనంత వరకు.
ప్రధానంగా విద్య అనేది ఖచ్చితంగా ఈ సమాజానికి అవసరం, భవిష్యత్ తరాలకు కూడా విద్య అనేది చాలా అవసరం. కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన యువతకు మీరు విద్యాపరంగా ఏ విధంగా మీరు సహకరించడం జరిగింది? మీరు అందించినటువంటి సహకారంతో విద్య విద్యానికి సంబంధించి ఎవరైనా ఏ విధంగా ఉపయోగించుకోవడం జరిగిందన్న?
విద్యార్థులకు, చిన్న పిల్లలు, అంగన్వాడీ పిల్లలకు బలపాలు, పలకల కాడి నుంచి పదవ తరగతి విద్యార్థుల ఫీజుల వరకు పుస్తకాలు కానీ, వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ కానీ, షూజు, బ్యాగులు, ఇంకేమన్నా స్కూళ్ళ మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వడం జరిగింది.
ప్రధానంగా అంటే దేశానికి రైతన్న వెన్నెముక కాబట్టి రైతులు బాగుంటేనే సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది. కాబట్టి రైతుల సమస్యల గురించి ఈ గ్రామానికి సంబంధించి మీరు రైతుల మేలు కోసం మీరు చేసిన సాయం ఏంటన్న?
రైతులకు కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళు అడిగినట్టుగా ఒకవేళ బోర్లు రిపేర్ ఉన్నాయి, వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వాళ్ళకు కానీ కొంతమంది విత్తనాలకు కానీ ఎరువులకు కానీ కూలీలకు క్యారీ బ్యాగులు కూడా ఇవ్వడం జరిగింది.
ప్రధానంగా విద్యతో పాటు మన క్రీడలు కూడా అత్యవసరం కాబట్టి క్రీడా వృద్ధి కోసం ఈ గ్రామానికి సంబంధించి కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించి క్రీడా వృద్ధి కోసం మీరు చేసినటువంటి కృషి ఏ విధంగా ఉందన్న?
క్రీడ అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంక్రాంతికి వీళ్ళు క్రికెట్ ఆడడం జరుగుతుంది. వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఐదవసారి. వాళ్ళు ఏ విధంగా అడిగినా సాధ్యమైనంత వరకు సాయం చేస్తూనే ఉంటారు.
ప్రస్తుతం అంటే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పరిషత్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో మీ అడుగు అనేది ప్రధానంగా గ్రామానికి సంబంధించి సర్పంచ్ ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఆ పార్టీ అభ్యర్థుల కోసం కావచ్చు, పార్టీ నిర్ణయం మేరకు ఆ ఎన్నికల నుంచి తప్పుకోవడం జరిగిందనే కోణంలో గ్రామంలో ఒక చర్చ అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం పరిషత్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరో నెల రోజుల్లో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల వ్యూహాల భాగంగా భవిష్యత్తులో మీ నిర్ణయం అనేది ఏ విధంగా ఉండబోతున్నాను?
ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఖచ్చితంగా పోటీ చేస్తాను, గెలవడానికి ప్రయత్నం చేస్తాను, గెలుస్తాను. పోయిన మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నేనే ఉండాల్సింది. ఇక కొంతమంది పెద్దలు ఒక్కసారి లాస్ట్ ఛాన్స్ అని ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంపీటీసీ మాట ఇవ్వడం జరిగింది. పార్టీ నిర్ణయం ప్రకారం, పార్టీ పెద్దల ప్రకారం వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా కలిసి ఎంపీటీసీ నాకు గెలుప గెలిపించడానికే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
నా ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీలో యువ యువ నాయకునిగా కొనసాగుతున్నటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ రెండేళ్ల పాలన రెండేళ్ల పాలన ముగిసి మూడో ఏళ్ల పడిన ఈ నేపథ్యంలో కాంగ్రెస్ యొక్క పాలన ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారన్న?
కాంగ్రెస్ పాలన అంటే ఇంతకుముందు రైతులు వాళ్ళ ఎరువులకు కానీ దున్నుకోవడానికి కానీ మోటార్లకు kcr రైతు బంధు ఇస్తుండే. ఏదేమైనా రైతు బంధు అందరు తీసుకున్నారు. ఇప్పుడు అయితే రైతు బంధు రాలేదు, కళ్యాణ లక్ష్మి రాలేదు, ఇంకా చాలా వరకు రాలేదు, రైతు బీమా కూడా కరెక్ట్ లేదు. అది చాలా ఇబ్బందులు ఉన్నది.
ప్రధానంగా టీ టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి మీరు గ్రామంలో గ్రామానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ పటిష్టత కోసం, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన క్రమంలో ఓడిపోయినప్పుడు కూడా చాలామంది రాజకీయ నాయకులు పార్టీలు ఓడిపోయిన వెంటనే పా అంటే కండువాలు మార్చడం అనేది పరిపాటిగా మారుతున్న ఈ నేపథ్యంలో మీరు ఓడిపోయినప్పటికీ కూడా అదే పార్టీలో కొనసాగుతూ గ్రామ అభివృద్ధితో పాటు గ్రామంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పటిష్టత కోసం పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, లేదంటే ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా నేతలు వస్తున్నంటే ఖచ్చితంగా జనిగల మహేష్ యాదవ్ ఇక్కడ ఉంటాడు అనే కోణంలో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కావచ్చు, వాళ్ళకి స్వాగత కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీరు టీఆర్ఎస్ పార్టీ కోసం మీరు ఏ విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్న?
పార్టీ ఎమ్మెల్యే రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఓడిపోయిన దగ్గర నుంచి కార్యకర్తలకు కానీ పార్టీ నాయకులకు కానీ ఎటువంటి లోటు లేకుండా అన్ని విధాలుగా ఏ ప్రోగ్రాం చేసినా, మాజీ మినిస్టర్లు వచ్చినా ఎమ్మెల్యేలు వచ్చినా అన్ని ప్రోగ్రాములు అన్నీ చేసేది, అన్నీ సొంతంగానే చేసేది. పార్టీ నుంచి రూపాయి ఆశించకుండా, ఏ పదవి ఆశించకుండా, పదవి ఉన్నా లేకున్నా అన్ని ముందుండి నడిపించేది, జనాల జన సమీకరణ చేసేది, వారికి ఎటువంటి లోటుపాటు లేకుండా చూసుకునేది.
అంటే స- ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ప్రధానంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలుపొందడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ సర్పంచ్ ఎన్నికల్లో ప్రధానంగా నలభై శాతానికి పైగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు, టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా పరిషత్ ఎన్నికల్లో ఈ ప్రభావం అనేది టీఆర్ఎస్ పార్టీ గెలుపు ఏ విధంగా ఉండబోతుందని మీరు భావిస్తున్నారన్న?
మనం ఏ పదవి లేకున్నా జనాలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చేసిన సేవలు కానీ ముందు మనకు అవకాశం ఇస్తే జనాలకు మంచి చేయాలని అదేవిధంగా జనాలందరికీ చెప్తాం. ఏ పదవి లేకున్నా సేవలు చేస్తున్నాం, మేము గెలిస్తే ఇంకా మరికొద్ది చేస్తాం, పవర్ ఉంటే చేసేది వేరే ఉంటుంది, అవన్నీ వివరిస్తాం జనాలకు.
అన్న, ఒక యువ రాజకీయ నాయకునిగా మీ భవిష్యత్ ప్రణాళిక రాజకీయంగా ఏ విధంగా ఉండబోతుంది? ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల అభ్యున్నతి కోసం మీరు ఏ విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్న?
నా సాధ్యమైనంత వరకు ఇక్కడ ఊరు నుంచి ఇంకా పై స్థాయికి కావచ్చు అంచెలంచెలుగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. ఏదున్నా జనాల కోసము చేయాలని కోరుకుంటున్నా. ఎంతోమందికి ఈ ఊర్లో కూడా వేల ఎకరాలు ఉన్నాయి, కోట్ల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు ఎవరు చేయట్లేదు. మనం ఏదో ఉన్నా లేకున్నా కొద్దిగా చిన్న చిన్నగా సాధ్యమైనంత వరకు సేవ చేసుకుంటూ పోతున్నాం. ఈ ఊరి నుంచి గ్రీన్ఫీల్డ్ రోడ్ పోతున్నది. ఇక్కడ ఉన్నదంతా సన్నకారు చిన్నకారు రైతులు, అంతా ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాల లోపు వాళ్ళే. ఇక్కడ మార్కెట్ కూడా కోటి రూపాయలు ఎకర వరకు ఉంది. దానికి తగినట్టుగా పది ఎక్కువనో తక్కువనో రైతులకు అన్యాయం చేయకుండా న్యాయం జరిగేటట్టు, ఇవే పైసలు తీసుకుపోయి వేరే దగ్గర పొలం వచ్చేటట్టు, లేదా పొలం ఇప్పించినా సరే ప్లాట్లు ఇప్పించినా సరే వాళ్లకు ఎటువంటి నష్టం లేకుండా మళ్ళా వాళ్ళు బతికేది వ్యవసాయం పైనే, అదే విధంగా వాళ్ళ బతుకు అదే విధంగా బతికేటట్టు సాయం చేయాలని ముఖ్యమంత్రి కూడా ఇదే ప్రాంతం వారు, ఎమ్మెల్యే ఉన్నారు ఇదే ప్రాంతం, సర్పంచులు కూడా చుట్టుపక్కల వాళ్ళే ఉన్నారు. ఎక్కడైతే గ్రీన్ ఫీల్డ్ పోతున్నదో వాళ్ళంతా సర్పంచులు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళంతా కొద్దిగా శ్రద్ధ తీసుకొని రైతులకు న్యాయం జరిగేటట్టు, వాళ్ళకి తగిన నష్టపరిహారం ఇచ్చేటట్లు, అందరూ సంతోషంగా ఉండేటట్టు, ఎవరికి హాని జరగకుండా చేయాలని కోరుకుంటున్నాం.
గాదమ నరేష్ అంటే చాలా రోజులు సంది జనిగల మహేష్ యాదవ్ చాలా కార్యక్రమాలు చేస్తుండు. స్కూల్ పిల్లలకు కానీ, స్కూల్లో ఏమైనా షూస్ చిన్నపిల్లలకు కానీ షూస్ ఇప్పించిండు, ఇప్పటి వరకు టై బెల్ట్ ఇప్పించిండు. వాళ్ళకి ఏమైనా వసతులు కావాలన్నా సార్ వాళ్ళు అడిగినా అవన్నీ వేయించిండు. హై స్కూల్కి కానీ కూడా చాలా మటుకే వేయించిండు. వాళ్ళకు ప్యాడ్స్ కానీ ఏమన్నా ఏమన్నా ఉన్నా కానీ అలాంటి మటుకు చాలా ఊర్లో కూడా ఎంతోమంది కూడా ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఊళ్ళో చాలా మటుకు ఇప్పుడు క్రికెట్ పెడుతుంటే చాలామంది స్పాన్సర్లు అడిగారు. బట్ మహేష్ యాదవ్ ముందుకు వచ్చి నేనే ఇస్తాను అని చెప్పి కూడా మళ్ళీ ఇది కూడా ఫస్ట్ కప్పు సెకండ్ కప్ కూడా రెండు కూడా మహేష్ యాదవ్ గారే ఇవ్వడం జరుగుతుంది.
ఎక్వాయిపల్లి గ్రామం. మన జనిగల మహేష్ యాదవ్ గారు యువ నాయకుడు. ఈ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అంటే ఎక్కువ అంతమంది నుంచి కూడా పనులు చేస్తున్నాడు. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మన యువకులు కానీ, గ్రామ ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, పేదవాళ్ళకి ఎవరికైనా కానీ మంచి ఎవరైనా ఊర్లో విలేజ్లో కాలం చేస్తే ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తున్నారు. ఇలాగే కొనసాగించాలి, ఇంకా ఆయన మంచి మంచి పనులు చేయాలి అని ఆశిస్తూ కోరుకు దీన్ని అందరూ ఎవరు కానీ గ్రామ ప్రజలు కానీ ఎవరు కానీ పసిగట్టి ఇతను ఇంకా కొన్ని పని మంచి మంచి పనులు చేయాలి, ఏం చేస్తున్నాడు, దేని గురించి చేస్తున్నాడు అనేది ఆశించాలి. ఖాళీ రాజకీయం గురించి అనే కాదు, రాజకీయం గురించి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైనా ఏ పార్టీ దేనిది ఏది లేకున్నా కూడా, ఏ పదవి లేకున్నా కూడా ఇలాంటి మంచి పనులు చేస్తున్నాడు అంటే పదవి అనేది చేయికి ఉంటే ఇంకా ఎలాంటి పనులు చేస్తాడు, ఇంకేంది అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. చేసి మన గ్రామ అభివృద్ధికి ఇంకెంత తోడ్పడతాడు ఏంది అనేది ప్రతి ఒక్కరు దాని గురించి ఆలోచించి అతనికి ఇప్పుడు వచ్చే ముందు ఇప్పుడు కార్యక్రమంలో ఎంపీటీసీ కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కరు సహకరించి గమనించి చూసుకోగలరని మనవి.